ఒక మౌన జీవితం. సూర్యుడు మెల్లగా తలెత్తుతున్నాడు. రమేష్ బ్లాక్ టీ కప్పు పట్టుకొని బాల్కనీలో నిలబడి ఉన్నాడు. అతని కళ్ళల్లో నిద్ర కాదు, ఆలోచనలున్నాయి. ప్రతి రాత్రి 12 గంటల వరకు ఆఫీస్లో వర్క్ చేసిన వాడికి ఉదయం 6 గంటలకు లేచే శక్తి కూడా ఉండదు. కానీ అతనికి ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో ఒక చిన్న పాప ఉంది, భార్య కూడా ఉంది, తనకి బాధ్యత కూడా ఉంది అన్న ఆలోచన తనలో ఉంటుంది ఎప్పటికీ. రమేష్, టీ తాగి సిద్ధమవ్వు, నేడు నీ మీటింగ్ ఉంది కదా అని సుజాత ఇంట్లో నుంచి అరుస్తుంది. అవును, వస్తున్నాను అని అంటాడు రమేష్. తనకు ఈ రొటీన్ బాగా తెలుసు. బ్రష్ చేసుకోవడం, స్నానం చేయడం, వెంటనే చొక్కా ప్యాంట్ వేసుకొని టై బ్యాగ్ తీసుకొని తర్వాత అదే బస్ ఎక్కడం, అదే మార్గంలో వెళ్ళడం, అదే ముఖాలు చూడటం. ఇది ప్రతిరోజు నడుస్తూనే ఉంటుంది తన జీవితంలో. బస్సులో కూర్చొని కిటికీ వెలుపల చూస్తూ ఆలోచిస్తున్నాడు. నేను ఇంత కష్టపడి పని చేస్తున్నాను, ఎవరైనా నిజంగా అర్థం చేసుకుంటారా నన్ను అని ఆలోచిస్తూ ఉంటాడు. అతనికి ఒక చిన్న కల ఉంది. ఎప్పుడో ఒకరోజు తనను తానుగా ఉండే ఒక చిన్న బిజినెస్ మొదలు పెట్టాలని. కానీ ప్రతి నెల ఈఎంఐలు ఉండటం, అద్దెలు ఉండటం, కరెంటు బిల్లు ఉండటం, స్కూల్ ఫీజులు, ఇవన్నీ తన యొక్క కలలను దూరం చేస్తున్నాయి. ఆఫీస్కి చేరేసరికి 9:15 అయిపోయింది. టైం పంచులో లేట్ అని ఎరుపు అక్షరాలు కనిపించాయి. అది చూసిన రమేష్ నిశ్శబ్దంగా తలదించుకున్నాడు. రమేష్, ఈ వారం టార్గెట్ మిస్ అయింది, నీ టీం పనితీరు కూడా తగ్గింది అని మేనేజర్ కఠినంగా అన్నాడు రమేష్తో. రమేష్ మేనేజర్తో, సార్, గత వారం సర్వర్ డౌన్ అయింది అని చెప్పేలోపు ఎక్స్క్యూజ్ కాదు, రిజల్ట్ కావాలి అని మధ్యలోనే ఆపేశాడు. రమేష్ నిట్టూర్చాడు. తన కుర్చీలో కూర్చొని మానిటర్ స్క్రీన్ చూస్తూ ఉన్న మనసు మాత్రం అక్కడ లేదు. కంప్యూటర్లో డేటా షీట్లు మారుతూ ఉంటాయి. కానీ అతని మదిలో మాత్రం ఇంట్లో తన చిన్న పాప నవ్వులు తిరుగుతూ ఉంటాయి. నాన్న, ఈరోజు స్కూల్కి నన్ను నువ్వే తీసుకెళ్తావా అని పాప అడిగింది. ఈరోజు మీటింగ్ ఉంది బంగారమ్మా, రేపు తీసుకెళ్తాని అన్నాడు అప్పుడు. కానీ ప్రతిరోజు అదే మాట వస్తుంది, రేపు రేపు రేపు. కానీ ఆ రేపు ఎప్పుడూ రాదు. తన డబ్బా తెరిచి వేడి అన్నం పప్పు వాసన చూసేసరికి సుజాత చేతి వంట ఎంత కష్టమైనా తినగానే ఊరటగా ఉంటుంది అని తన మనసులో అనుకుంటాడు. తన దగ్గర కూర్చున్న సహోద్యోగి శిశు నవ్వుతూ అన్నాడు, రమేష్, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అంటే నీకు తెలుసా అని అడిగాడు. రమేష్ కూడా చిరునవ్వు నవ్వాడు. తెలుసురా, కానీ అది మనలాంటి వాళ్ళకి అందని ద్రాక్ష లాంటిది అని అంటాడు. లంచ్ తర్వాత మళ్ళీ అదే మానిటర్ స్క్రీన్, కాల్స్, ఫైల్స్.
ఎక్సెల్ షీట్స్, రిపోర్ట్లు. తన పని అంతా యాంత్రికంగా సాగుతూ ఉంటుంది. కానీ మనసు మాత్రం నిశ్శబ్దంగా ఉంటుంది, గోసలతో నిండిపోయి ఉంటుంది. సాయంత్రం 7:45 అయింది. బస్సు వెనుక సీట్లో కూర్చున్నాడు రమేష్. చుట్టూ అలసిపోయిన ఉద్యోగులే. వాళ్ళ కళ్ళల్లో ఒకే భావం, ఈరోజు ముగిసింది అని. మొబైల్ వైబ్రేట్ అయింది తనది. సుజాత మెసేజ్ వచ్చింది. వచ్చే దారిలో కూరగాయలు తీసుకురా అని తన మెసేజ్ పంపగా అతను నవ్వుతూ అవును ప్రియం అని టైప్ చేసి పంపించేశాడు. బయట వీధుల్లో లైట్లు మెరుస్తున్నాయి. అతనికి ఒక్కసారిగా అనిపించింది, జీవితం కూడా ఇలా లైట్లలాగే కొంతకాలం ప్రకాశించి మళ్ళీ మసకబారిపోతుందేమోనని. ఇంట్లోకి అడుగు పెట్టగానే పాప పరిగెత్తి వచ్చి గట్టిగా కౌగిలించుకుంది. నాన్న, నేను డ్రాయింగ్లో ఫస్ట్ వచ్చాను అని నాన్నతో చెప్తుంది. రమేష్ నవ్వుతూ ఆమెను ఎత్తుకున్నాడు. నిజమేనా బంగారం, నా పాప చాలా బాగుంటుంది, చాలా మంచిది అని పొగుడుతాడు. సుజాత వెనుక నుండి చూస్తూ తృప్తిగా నవ్వింది. కానీ ఆ నవ్వు వెనుక ఉన్న అలసట రమేష్కి కనిపించింది. అతను కాసేపు ఆలోచించాడు. ఆమె కూడా తానంతే కష్టపడుతుంది, కానీ ఇద్దరం ఒకరికొకరు ఊరట కావటం మర్చిపోతున్నామేమో అని అనుకుంటాడు. రాత్రి భోజనం తర్వాత రమేష్ బాల్కనీలో నిలబడి ఆకాశం చూశాడు. నక్షత్రాలు లెక్క పెడుతున్నాడు. అతని మనసులో ఒక్క మాట, ఈ నిశ్శబ్దం కూడా కొన్నిసార్లు చాలా గట్టిగా అరుస్తుంది అని. అతను మెల్లగా నిట్టూర్చాడు. ఆలోచనలో మునిగిపోయాడు. ప్రతిరోజు ఆఫీస్, కుటుంబం, కర్తవ్యాలు, కలలు అన్నీ ఒకచోట మిళితమై అతని జీవితం నడుస్తూనే ఉంది. ఉదయం 6:30కి సుజాత కాఫీ వాసనతో వంటింట్లో బిజీగా ఉంది. పాప స్కూల్ బ్యాగ్ సిద్ధం చేస్తుంది. కానీ రమేష్ గది తలుపు ఇంకా మూసే ఉంది. రమేష్ లేవు అని సుజాత అనగా, ఆఫీస్ లేట్ అవుతుంది అని అంటుంది. స్పందన లేదు. ఆమె దగ్గరికి వెళ్ళి చూసింది. రమేష్ మంచం అంచున కూర్చొని చేతిలో పేపర్ పట్టుకొని చూస్తున్నాడు. ఏమైంది అని అడగగా, హే, మనం ఆఫీస్లో రీసెర్చింగ్ చేస్తున్నారు, ఈ నెల తర్వాత చాలా మందిని తొలగించబడతారు అని అంటాడు. సుజాత ఒక్కసారిగా మౌనమైపోతుంది. ఆ మాటలు గాలిలో ఆగిపోయాయి. అంటే నిన్ను అని అంటాను. ఇంకా స్పష్టంగా చెప్పలేదు, కానీ ఆ టీంలో ముగ్గురిని షార్ట్ లిస్ట్ చేస్తారట అని అన్నాడు. ఆ క్షణంలో ఆ ఇంట్లోని గాలి కూడా గాఢంగా మారింది. చిన్న పాప పుస్తకం తిప్పుకుంటూ చూస్తుంది, ఏదో తెలిసినట్టు కానీ అర్థం కాని మౌనంలో. ఆఫీస్లో వాతావరణం ఉద్రిక్తంగా ఉంది. ప్రతి ఒక్కరికి కళ్ళల్లో భయం, అస్థిరత. రమేష్కి ప్రతిరోజు ఒక యుద్ధంలా మారింది. రాత్రివేళ ఇంటికి వచ్చి సుజాతతో మాట్లాడడానికి ప్రయత్నించిన ఆమె మాటల్లో కూడా ఆందోళన, భయం. ఏం జరుగుతుందో దేవుడికే తెలుసు అనేది ప్రతిరోజు ఆమె వాక్యం. ఒక రాత్రి రమేష్ బాల్కనీలో కూర్చొని సైలెంట్గా ఉన్నాడు.
సుజాత వచ్చి పక్కన కూర్చుంది. నువ్వు చాలా మౌనంగా ఉన్నావు ఇటీవలి రోజులలో అని అంటాడు. రమేష్ చిన్న నవ్వు నవ్వాడు. మౌనం కొన్నిసార్లు మాటల కంటే బలంగా ఉంటుంది. మాటలు మనల్ని రక్షించలేవు సుజాత. కానీ మౌనం మనకి మనమే తలపెడుతుంది అని అంటుంది. ఒక సోమవారం ఉదయం ఆఫీస్లో HR నుంచి కాల్ వచ్చింది. రమేష్ గారు, మీరు కాసేపు HR క్యాబిన్కి రండి అని. అతని హృదయం గట్టిగా కొట్టుకుంటోంది. చుట్టూ సహోద్యోగులు నిశ్శబ్దంగా చూశారు. క్యాబిన్లోకి వెళ్ళగానే HR టేబుల్పై ఒక కవర్ పెట్టింది. మేము విచారిస్తున్నాం రమేష్ గారు, కంపెనీ డౌన్ సైజింగ్లో కారణంగా అని చెప్పగానే, ఆ మాటలు విన్న వెంటనే అతనికి చెవులు బధిరంగా మారాయి. మిగతా మాటలు మసకబారిపోయాయి. అతని చేతులు చెమట పట్టాయి. దృష్టి కప్పుకుపోయింది. రేపటి నుండి రావాల్సిన అవసరం లేదు అని చెప్పగానే ఆ చివరి మాట వినిపించింది. అతను కవర్ తీసుకొని బయటికి వచ్చాడు. తన 10 సంవత్సరాల ఉద్యోగం ఒక కవర్లో మునిగిపోయింది. బస్సులో కూర్చొని రమేష్ కిటికీ వైపు చూస్తూ ఉన్నాడు. బయట జనం పరుగులు, హార్న్ శబ్దాలు, వాణిజ్య కాంతులు. అతనికి ఒక్కసారిగా అన్నీ నిశ్శబ్దంగా అనిపించాయి. ఇంటికి చేరి సుజాత ముఖం చూసినప్పుడు ఆమెకు అన్నీ అర్థమయ్యాయి. ఏమీ అడగలేదు, ఏమీ చెప్పలేదు. రెండుగురి కళ్ళల్లో నీరు మాత్రమే. పాప చిన్నగా అడిగింది, నాన్న, నీకు ఈరోజు హాలిడేనా అని. రమేష్ తల ఊపి, అవును బంగారం, పెద్ద హాలిడే అన్నాడు. ఆ మాటల వెనుక ఉన్న బాధ ఆ చిన్న మనసు అర్థం చేసుకోలేకపోయింది. 2 నెలలు గడిచిపోయాయి. ఉద్యోగం పోయిన రమేష్ ప్రతి ఉదయం లేచి ఏదో ఒక పని చేసేవాడు. కొత్త కొత్త ఐడియాలు నోటు పుస్తకాలు రాయడం మొదలుపెట్టాడు. ఒకరోజు సుజాత అడిగింది, ఇంతగా రాస్తున్నావు, ఏం ప్లాన్ చేస్తున్నావని. నాకు చిన్న ఆన్లైన్ సర్వీస్ స్టార్ట్ చేయాలని ఉంది. స్మాల్ బిజినెస్లకు డిజిటల్ సపోర్ట్ ఇచ్చేలా. మనం కూడా ఒక సమయాన్ని మనమే నియంత్రించగలం అని అంటాడు. సుజాత కాసేపు చూసింది. ఇది సాధ్యమేనా అని అంటోంది. ప్రయత్నించకుండా తెలుసుకోలేం కదా అన్నాడు రమేష్ ధైర్యంగా. మొదటి నెలలో ఒక కస్టమర్ కూడా రాలేదు. రెండవ నెలలో ఒక చిన్న షాప్ వాళ్ళు డిజైన్ పనికి ఆర్డర్ ఇచ్చారు. తర్వాత మరో ఇద్దరు. ఇలా క్రమంగా పనులు పెరుగుతున్నాయి. రమేష్ రాత్రి 2 గంటల వరకు పని చేస్తాడు. కానీ ఈసారి ఒత్తిడి కాదు, ఆనందం. ఎందుకంటే ఇది అతని స్వంత కల. సాయంత్రం సుజాత టీ ఇచ్చింది. నిన్ను ఇలా చూసి చాలా రోజులైంది రమేష్ అంది. ఎలా అంటే నవ్వుతూ. అతను మెల్లగా నవ్వాడు. బహుశా ఉద్యోగం పోయి జీవితాన్ని పొందాను అనిపిస్తుంది అని అంటాడు. 3 ఏళ్ల తర్వాత రమేష్కి ఇప్పుడు చిన్న బృందం ఉంది. ఇంట్లో చిన్న గది ఇప్పుడు చిన్న ఆఫీస్ మారింది. పాప ఇప్పుడు 8వ తరగతి చదువుతుంది. ఆమె రాసిన ప్రాజెక్ట్లో ఒక వాక్యం ఉంది.
నా నాన్న నాకే కాదు, చాలా మందికి ప్రేరణ అని రాసింది. అది చదివిన రమేష్ కళ్ళల్లో నీరు తిరిగింది. అతని మౌనం ఇప్పుడు గర్వంతో నిండిపోయింది. ఒక రాత్రి బాల్కనీలో నిలబడి రమేష్ ఆకాశం చూశాడు. నక్షత్రాలు వెలుగుతున్నాయి. అతను తన మనసులో చెప్పుకున్నాడు, జీవితం ఎప్పుడూ మనకు ఇష్టమైన రూపంలో రాదు, కానీ దాన్ని మనసుతో మార్చగలం అని. సుజాత వెనుక నుంచి వచ్చి అతని భుజంపై చెయ్యి వేసింది. ఎంత దూరం వచ్చామో తెలుసా అని అంటుంది. అవును, కానీ ఇంకా వెళ్ళాల్సిన దూరం చాలా ఉంది అని అంటాడు రమేష్. ఇద్దరూ నిశ్శబ్దంగా ఆకాశం వైపు చూశారు. ఆ మౌనంలో మాటల కన్నా ఎక్కువ అర్థం ఉంది. ప్రతి ఉద్యోగం మనకు జీవనోపాధి ఇస్తుంది, కానీ మన మనసు మనకి జీవితం ఇస్తుంది. రమేష్ లాంటి భర్తలు ప్రతి ఇంట్లో ఉంటారు. నిశ్శబ్దంగా కష్టపడుతూ, కుటుంబాన్ని నిలబెడుతూ, తమ కలలను త్యాగం చేస్తూ. కానీ కొన్నిసార్లు మౌనం కూడా ఒక మార్గం అవుతుంది, మన జీవితం కొత్తగా పుట్టడానికి. మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి.